నాయకులు కేటీఆర్ ఏమంటున్నారంటే తెలంగాణను కోటి ఎకరాల మాగాణం చేసినందుకే నోటీసులు ఇస్తారా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏమంటారు అక్క దానిపై?
అంటే పిచ్చి పీక్లకు పోయిందా అని అడుగుతున్నా నేను. కాళేశ్వరం నుంచి కోటి ఎకరాల మాగాణికి నీరు అందినాయని రుజువు చేయకపోతే బండకేసి ఉతుకుతామని చెప్పు ఫస్ట్ కేటీఆర్. ఫస్ట్ రుజువు చేయాలి. కాళేశ్వరం ద్వారా కోటి ఎకరాల మాగాణికి నీళ్ళు అందినట్లు రుజువు చేపియాలి. చేపించినాక ఇవి వచ్చి మాట్లాడమను, ప్రెస్ మీట్ పెట్టమను, మీడియా కూర్చోమను, లేదు అంటే నెక్స్ట్ అసెంబ్లీ సెషన్ లో దీన్ని ప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పు. ఒకవేళ కోటి ఎకరాలకు మాగాణికి నీళ్ళు అందింటే, కోటి ఎకరాలకు అందలేదు కానీ లక్ష కోట్లు మాత్రం దోపిడీ జరిగింది అనేది అందరికీ తెలుసు. దమ్ముంటే లోపల విచారణకు ఆదేశాన్ని చేసి జారీ అయినాయి కదా, పోయి మీ నాయన ఆన్సర్ చెప్పాలి. అది బయటకు వచ్చి మమ్మల్ని అడిగితే ఎట్లా? గత 18 నెలలుగా ఒక కమిటీ వేసిండ్రు, రిటైర్డ్ జడ్జి ఒక కమిటీ వేసిండ్రు. ఆ కమిటీ విచారణలో తేలింది. ఈరోజు బయటకు వచ్చి వాళ్ళకు నోటీసులు వచ్చినాయి. వచ్చి విచారణలో మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, నోటీసులు ఇస్తారా అని అంటే దమ్ము లేనోడు గిట్లనే మాట్లాడతాడు. చేతగాని దద్దమ్మలు మాట్లాడే మాటలు గివ్వే ఉంటాయి. చేతనైనోడు పనిచేసి చూపిస్తాడు, చేతగానోడు మాట్లాడి చూపిస్తాడు. లక్ష కోట్లు దోపిడీ చేసింది కాక మళ్ళా వచ్చి మాట్లాడుతున్నారు. నిజంగానే మేము మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, నిజంగానే ఇబ్బంది పెట్టాలంటే ఇన్ని రోజులు ఎందుకు అవుతుంది? ఎప్పుడో 18 నెలల కిందనే లోపలికి పోతుంటారు. మా ప్రభుత్వం ఏర్పడిన రెండో రోజే ఊచలు లెక్క పెడుతుండ్రి. ఊచలు లెక్క పెట్టుడు కాదు కదా, మీరు ఎన్ని నరకాలు అనుభవించాలో అన్ని అనుభవిస్తుండ్రి. మీరు తిన్నదంతా మేము కక్కిస్తుంటిమి. రేవంత్ రెడ్డి గతంలో గుర్తు చేసుకో, నువ్వు ఉట్టి డ్రోన్ ఎగరేసిండ్రు అని 14 రోజులు తీసుకొని పోయి జైల్లో పెట్టినావు నువ్వు. అది కక్షపూరితమైనటువంటి వ్యవహారం. కానీ మేము కక్షపూరితం వ్యవహారం చెయ్యాలని అంటే ఒక్క నిమిషం బతకకూరి కుటుంబ సభ్యులంతా బయట రోడ్ల మీద తిరగకుండ్రి, అసలు జైల్లో నాలుగు గోడల మధ్యలో ఉంటుండ్రి ఇప్పటిదాకా. కానీ అట్లాంటిది పోయి ఈ రోజు మేము చట్టం పరిధిలో చట్టం గీత దాటకుండా చట్టం తన పని తను చేసుకొని పోయేటట్టుగా ఆదేశాలు ఇచ్చి వాళ్ళందరినీ చట్ట పరిధిలో పనులు చేసుకోవడానికి ఆదేశాలు ఇస్తే, పైగా మమ్మల్ని వచ్చేసి కోటి ఎకరాల మాగానికి నీళ్ళు అందించిన వాళ్ళకు నోటీసులు పంపిస్తారన్న సిగ్గుపడు కేటీఆర్ కొంచెమన్నా. దాని నుంచి కనీసం ఒక 2-3 లక్షల ఎకరాలకు కూడా నీరు అందనటువంటి కాళేశ్వరం కథ అందరికీ తెలుసు. అరే రీడిజైన్ పేరుతో తీసుకొని పోయి చేసినటువంటి వ్యవహారం లక్ష కోట్లకు మార్చినావు నువ్వు. ఎందుకు నీకు ఆ రోజు ప్రాణహిత చేవెళ్ల 38,000 కోట్లకు పూర్తి అయ్యేటటువంటి ప్రాణహిత చేవెళ్ల ఆల్రెడీ 30% కంప్లీట్ అయినటువంటి ఆ ప్రాజెక్టు ఇంకో 28 కోట్ల రూపాయలు పెడితే ఆ ప్రాజెక్ట్ అయిపోతుండే. కానీ దాన్ని పక్కదారిన పట్టించేసి కమిషన్ల కోసము కాళేశ్వరాన్ని మొదలుపెట్టి 93,000 కోట్లు 83,000 కోట్లు అని వాళ్ళే చెప్తారు. అది అయిపోయిన తర్వాత నువ్వు 1,20,000 కోట్లకు బాయే, 1,50,000 కోట్లకు బాయ్, ఇష్టానుసారంగా మేము చెప్పిన మాటలు కాదు. మొన్న ఈ మధ్యన హరీష్ రావు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఆయన చెప్పినటువంటి మాటలే. మీరు మరి అది 1,00,000 కోట్ల రూపాయలకి 3 సంవత్సరాలు కూడా ఉండకుండా కూలిపోతుందా చెప్పండి?
3 సంవత్సరాలలో కూలిపోయిందంటే ఎవరి సొమ్ము ఇది? నీ ఇంటికి వెళ్ళి తెచ్చి కట్టినవా? పోతే పోనీ అని వదిలేయడానికి ఇది ప్రజల సొమ్ము కదా. మరి ప్రజలు ఇచ్చిండ్రు, ప్రజల దగ్గర దోపిడీ చేసినావు. ప్రజల తరఫున ప్రభుత్వంలో ఉన్నటువంటి మా నాయకులు దాని మీద సవాల్ ఇసిరితే అధికారులు దానికి మీద విచారణ చేస్తారా చెయ్యరా? మరి ఆ విచారణ కూర్చొని నువ్వు తప్పు చేయకపోతే నిరూపించుకోవాలి, తప్పు చేయకపోతే బయటకు వచ్చి జబ్బలు చదువుకోవాలి. నేనేం తప్పు చేయలేదు చూడండి, విచారణలో నాకు ఒక్క ప్రశ్న కూడా నేను ఎక్కడ కూడా తడబడకుండా ఆన్సర్ ఇచ్చినా, ఆధారాలు ఇచ్చినా అని చెప్తుంటివి. అవన్నీ ఇడిచిపెట్టి బయటకు వచ్చి నోటికొచ్చినట్లు బూతులు మాట్లాడుతుంటే బిడ్డ ఏమనుకుంటున్నావు నువ్వు? అహంకారం, అధికారం పోయినా బండకేసి కొట్టినా తీసుకొని పోయి ఈ కుటుంబం అంతా తీసుకొని పోయి పెంటల పడ్డా కూడా పనికిరానటువంటి పరిస్థితిలో మీరుండి ఈరోజు మమ్మల్ని బెదిరిస్తావు, రేవంత్ రెడ్డి గారిని తిడతారు, మా ప్రభుత్వాన్ని తిడతావు నువ్వు. మీ అయ్య ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు తిడితే వయసుకు మర్యాద ఇయ్యాలి, ముఖ్యమంత్రిని గౌరవం ఇయ్యాలంటే ఈ రోజు అదే సీట్లో కూర్చున్న ముఖ్యమంత్రికి గౌరవం ఇవ్వడం నీకు సిగ్గు, నీకు తెలివి లేదా, సిగ్గు లేదా? ఇట్లా తిడతావు ఇష్టం వచ్చినట్ల, నోటికి వచ్చినట్ల, ఎట పడితే అట్లా మాట్లాడతావా?
ఇక్కడ కేసీఆర్ వెంట్రుక కూడా పీకలేరని చెప్పేసి మాట్లాడారు.
వెంట్రుక బీక కేసీఆర్ ఈ మొత్తం నెత్తిలో ఎంటికలే కనబడతలేవు, ఏం బీకాలనే ఏం చేయాలి? ఆడు చేస్తారు గవర్నమెంట్ వాళ్ళు. ఈ రోజు ప్రభుత్వంలో అధికారులు విచారణ చేస్తారు, ఎంటిక బీక్తారా, తీసుకొని పోయి చేతికి బేడీలు వేసి కూర్చోబెడతారా, వాళ్ళు చూస్తారు. మేము ఈ రోజు లైన్ క్రాస్ చేయకుండా మేము అధికారులకు అప్పచెప్పిన బాధ్యత వాళ్ళు నెరవేరుస్తున్నారు, వాళ్ళు విచారణ చేస్తున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పు నువ్వు.
ఇచ్చిన హామీలను నెరవేర్చకలేని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఇది రాజకీయ కక్షలాగానే భావించవచ్చు.
నేను చెప్తున్నా, ఒకవేళ ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని అంటే ఇన్ని రోజులు అవసరం లేదు. జైల్లో పెడితే రోజు సంవత్సరం దాకా రోజు అదే డైవర్షన్ ఉంటుండే. జైల్లో పెట్టలేదు మేము, ఇంకా చట్టపరంగానే మేము నీ ఎంబడి పడుతున్నాము అంతే. చట్టం లేకుండా మేము ఏ పనులు కూడా రేవంత్ రెడ్డి గారిని జైల్లో పెట్టినట్లు పని కాదు. ఇంట్లో పడుకుంటే బెడ్రూమ్ లో పడుకున్నటువంటి ఒక నాయకుడిని తీసుకొని పోయి బద్దలు కొట్టి, తలుపులు బద్దలు కొట్టి అరెస్ట్ చేసుకొని తీసుకుపోయిన చూడు, అది అంటారు కక్ష సాధింపు చర్యలు, అది అంటారు భయంతో చేసినటువంటి పనులు అని. ఈ రోజు మా ముఖ్యమంత్రి భయపడితే ఇంతసేపు నిన్నెందుకు బయట ఉంచుతుండే, తీసుకొని పోయి లోపల పడేస్తుండే. ఎప్పుడో మీరు చేసినటువంటి అవినీతులు తక్కువ ఉన్నాయా? మేము ఈ రోజు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏమీ నెరవేర్చలేదు. నువ్వు కదా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ధనిక రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినావు. మేము ఈ రోజు అప్పులపాలు ఉన్న రాష్ట్రాన్ని బొంత కుట్టినట్టు ఒక్కొక్క ఒక్కొక్క పోగేసి కుడుతున్నాం దాన్ని. ఈ రోజు ఇచ్చిన హామీలు నెరవేర్చడం. ఎవడన్నా దేశం మీద 21,000 కోట్ల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేసిండ్రా? ఎవరైనా 60,000 ఉద్యోగాలు ఒక్క సంవత్సరంలో ఇచ్చిండ్రా? ఎవరైనా దేశాల్లో 28 రాష్ట్రాలను ఎవరైనా సన్నబియ్యం ఇస్తున్నారా? ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఎవరైనా దేశంలో పెట్టిండ్రా? ఈ రోజు ఎవరైనా విద్యార్థులు
ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు మా ప్రభుత్వ హయాంలోనే వచ్చినాయని చెప్పి
ఏం బిక్కిరు మరి ఇవ్వకుండా, నియామక పత్రాలు ఇవ్వకుండా ఏం బిక్కిరు? ఇచ్చినాయి కొన్ని, అవి కూడా తీసుకొని 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఎందుకు నువ్వెవరివి వాళ్ళ జీవితంలో?
ఒక ఏజ్ రిటైర్మెంట్ అయిపోయే ఏజ్ ఉంటది. నువ్వు వాళ్ళు ఎగ్జామ్ రాసి పాస్ అయిపోయిన తర్వాత నియామక పత్రాలు ఇవ్వకుండా ఆపడానికి నువ్వే నువ్వు అసలుకు అని అడుగుతున్నావు. ప్రభుత్వంకి ఎలిజిబుల్ అయినటువంటి ఉద్యోగునికి నువ్వు నియామక పత్రాలు ఇవ్వకుండా ఆపడానికి ఎవరు నువ్వు అని అడుగుతున్నా. ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఒక 2 సంవత్సరాలు వెనక్కి పోయినట్టే కదా, వాళ్ళ జీవితంలో 2 సంవత్సరాలు ఉద్యోగ జీత భత్యాలు కోల్పోయినట్టే కదా, వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ వచ్చే వరకు వాళ్ళకి రావాల్సినటువంటివి లాభాలన్నీ నష్టపరిచినట్టే కదా. అయినా ఎందుకు ఇయ్యలేదు నీ నియామక పత్రాలు? నువ్వు చేసిన దొంగ పనిని నువ్వే బయట పెడుతున్నావు కదా, అంటే నువ్వు తప్పుడు చేసావని ఒప్పుకుంటున్నావు కదా.
ఇవన్నీ చేసిన మీరు ప్రచారం చేసుకోవడం ఎందుకు విఫలమయ్యారు?
ఎప్పుడు కూడా కాంగ్రెస్ చేసిన పనులు చెప్పుకోలేదు. ప్రచారం ఈ రోజు కాదు, దేశాన్ని స్వతంత్రం తెచ్చిన రోజు నుంచి ఇప్పటిదాకా మేము ఏది కూడా చెప్పలేదు. కన్నతల్లి లాంటిది కాంగ్రెస్ అంటే. మేము బిడ్డలకు అన్నం పెట్టి మేము పెట్టినాం పెట్టినాం అని టీవీలలో వీడియోలలో తీసి రీళ్లలో పెట్టుకోరు ఎవరు కూడా మోదీ పెట్టుకున్నట్ట. మాకు ఆ రోజు కూడా భారతదేశం పౌరులన్నా రాష్ట్ర పౌరులన్నా బిడ్డల్లాగా చూసుకున్నాం కాబట్టి బిడ్డలకు చేసిన సేవల్ని మేము ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకుంటూ పనులు చేస్తున్నాము. తిన్నోనికి తెలుస్తుంది, పెట్టినోనికి తెలుస్తుంది. పనికి మాలినోడు మాట్లాడితే ప్రచారం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా మా కాంగ్రెస్ లేదు, చేయాల్సిన
ప్రచారం చేస్తున్నందుకే ఇంత నెగిటివిటీ వస్తుంది అనుకోవచ్చా మరి?
నెగటివిటీ ఎక్కడ రాలేదు. వాళ్ళు మాట్లాడితే నెగటివిటీ అయిపోతుందా? తిన్నోని తెలియదా? నువ్వు ఈరోజు సన్న బియ్యం తీసుకుంటలేవా? ఈరోజు 93 లక్షల కుటుంబాలు ఈ రోజు సన్న బియ్యం పొందుతలేదా? తిన్నోడి తెలుస్తుంది కదా. మా రేవంత్ రెడ్డి గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సన్న బియ్యం ఇచ్చారు. మేము ఎప్పుడు కూడా జీవితంలో ఊహించనటువంటిది మా కల నెరవేరింది అని తిన్నోని తెలియదా? అది చాలు కదా మాకు, వాళ్ళ ఆశీర్వాదం చాలు కదా. ఈ రోజు మేము ఉచిత బస్సు ఇస్తున్నాము. ఉచిత బస్సు ఎక్కిన ప్రతి మహిళకు తెలుసు కదా మా ప్రభుత్వం ఇస్తున్నదని. మరి అదే ప్రచారం చాలు మాకు. ప్రతి ఒక్కడు మాట్లాడుకుంటే ఈ రోజు మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. వడ్డీ లేని రుణాలు తీసుకుంటున్నటువంటి మహిళలకు తెలియదా మా ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులు? అన్ని చేస్తున్నాం మేము. ప్రచారంలో వెనకబడి ఉండొచ్చు కానీ ప్రజలకు చేసే సేవలో వెనకాల మేము ఎక్కడ కూడా లేము. వాళ్ళలాగా రూపాయి పనిచేసి 100 రూపాయలు ఖర్చు పెట్టి ప్రచారం చేసుకునేటువంటి వ్యవస్థ గాని అలాంటి ఆర్భాటాలు కానీ కాంగ్రెస్ ఏనాడు లేవు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా చరిత్రలో చూడండి, ప్రభుత్వ ధనాన్ని వృధా చేసేది, ప్రభుత్వ ధనాన్ని అడ్డగోలుకు వేయలేని ఖర్చులు చేసేటటువంటిది పని మా ప్రభుత్వం ఏనాడు ఆ రోజు చేయలే, ఈ రోజు చేయలే. దేశాన్ని స్వతంత్రం తెచ్చిన తెలంగాణ ఇచ్చినా కూడా పబ్లిసిటీ చేసుకోలేదు. అందరికీ తెలుసు అది. ఈ రోజు దాకా కూడా చెయ్యి అంటే ఎవరు దేశాన్ని స్వతంత్రం తెచ్చిన వాళ్ళు అంటారు. కానీ వాళ్ళలాగా 10 ఏళ్ళు ఉండిపోయేటోళ్ళు మొత్తం గాలిపటం దారం తెగిన గాలిపటం లాగా ఎగిరిపోయేటోళ్ళు. అట్లాంటి ప్రచారాలకు ఆర్భాటాలకు సమయము డబ్బునే ఇస్తారు. 200 కోట్లు పెట్టి వరంగల్లో సభ చేసిండు, ఏమైంది కాంగ్రెస్ తిట్టడానికి? అట్లాంటి ప్రచారాలు అట్లాంటి ఆర్భాటాలు మాకు అక్కర్లేదు. ప్రజలే మాకు శ్రీరామ రక్ష. మా లబ్ధి పొందినటువంటి ప్రతి కుటుంబము.
మీరు ఇంతకుముందు గతంలో మీ ముఖ్యమంత్రి కూడా దీనికంటే మించిన భాష మాట్లాడింది కదా,
అవును, తెలంగాణ ప్రజలకు చేసినటువంటి అన్యాయం మోసం కోసమే మాట్లాడిండు.
మోసం కోసం ఒక వ్యక్తిని ఉరేయాలని చెప్పేసి కూడా మాట్లాడిన రోజులు ఉన్నాయి.
అవును, తెలంగాణ ప్రజలకు చేసినటువంటి మోసం, 8 లక్షల కోట్ల అప్పు. నేను ఈరోజు ఒక కల్వ సుజాత, నీ పేరేంది, నువ్వు ఒకడివి. ఈ మనమందరం కూడా వీళ్ళు చేసినటువంటి అప్పుకి
ఇలా మోసం చేస్తే రాజకీయ నాయకులు ఏ భాష అయినా మాట్లాడచ్చా?
మా భాష మాట్లాడలేదు, సమాధానం చెప్పిండు. దాన్ని నువ్వు చేసినటువంటి మోసము తెలంగాణ ప్రజలు ఊరేయాలి అని అన్నాడు. ఎందుకు నువ్వెందుకు ఈరోజు 2 లక్షల రూపాయలు అప్పున్నావు ప్రభుత్వానికి? నేనెందుకు అప్పున్నా ప్రభుత్వానికి? నేను ఈరోజు పీల్చుకునే గాలి నుంచి తినే అన్నం వరకు అన్నిటికీ ట్యాక్సులు కడుతున్నా. అయినా ప్రభుత్వం చేసిన దోపిడీకి, ప్రభుత్వం చేసిన అన్యాయానికి, ప్రభుత్వం చేసిన అప్పుకి నేనెవరు బాధ్యురాల్ని కావడానికి? మరి అలాంటి ప్రజలు ఈ రోజు కుటుంబంలో తండ్రి తప్పు చేస్తే పిల్లలు ప్రశ్నిస్తారా లేదా? ఒకవేళ పిల్లలు తప్పుదారిలో పోతే తండ్రి క్రమశిక్షణతో పిల్లల్ని, కుటుంబాన్ని నడిపిస్తాడా లేదా? కాబట్టి అదే అడిగిండు రేవంత్ రెడ్డి గారు, అదే సమాధానం మాది. తప్పు చేసినోడిని, తెలంగాణ ప్రజల్ని మోసం చేసినోడిని, తెలంగాణ ప్రజలకు దగా చేసినోడికి ఆ మాటలు మాట్లాడిండు. కానీ ఈ రోజు వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డిని తిడుతున్నాడు కదా, తప్పు చేసింది కాళేశ్వరం కూలిపోవడం తప్ప కాదా? కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందా లేదా? అది అబద్ధం చెప్పినామా? మరి ఎందుకు మాట్లాడుతుండు కేసీఆర్ ఈరోజు, కేటీఆర్? అది తప్ప కాదా మరి అలా మాట్లాడడం? మరి అలాంటిది మేము ఎప్పుడు మాట్లాడలేదే. చేసిన తప్పును ముంగల పెట్టి మాట్లాడినాం. మీరు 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 మమ్మల్ని మేము చేసిన తప్పును ముంగల పెట్టి మాట్లాడండి, అప్పుడు మేము కూడా మీకు సమాధానం చెప్తాం.
కాంగ్రెస్ లో నాయకులు తప్పులు చేయలేదు.
చేసినవి చూపించి ముంగల పెట్టమని అన్నా నేను. ఊరికే గాలి ఎన్నైనా మాట్లాడతాం, చేసిన తప్పుల్ని ముంగల పెట్టాలి. ఒకవేళ మేం తప్పులు చేసింటే రాష్ట్రం నీకు ఇచ్చేటప్పుడు ధనిక రాష్ట్రం ఉండకుండా అప్పుల రాష్ట్రం ఉంటుండే. ఈ రోజు నువ్వు చేసింది 10 లక్షల కోట్ల అప్పు కాదు, 20 లక్షల కోట్ల అప్పు పెట్టి నీకు ఇస్తుంటే రాష్ట్రాన్ని. మేము తప్పు చేసింటే ధనిక రాష్ట్రం ఎందుకు ఉంటుండే?
సో ఒక అంశం పక్కన పెడితే ఇంకొక 2-3 రోజుల్లో కేటీఆర్ కూడా ఫార్ములా ఈ రేస్ కు సంబంధించి విచారణకు హాజరు కాబోతున్నాడు. ఏం చెప్తారు దాని గురించి?
అందరికి అన్ని వచ్చినాయి, కాలం దగ్గర పడింది కాబట్టి విచారణలు ఎక్కువైనాయి వాళ్ళ కుటుంబం మీద. నిరూపించుకోవాలి. 55 కోట్ల రూపాయలని నేనే ఇచ్చినా అని రుబాబ్తం చెప్పిండు కదా మీడియా ముంగల. అవన్నీ విచారణలో తేల్చాలి. ఇప్పుడు ఎట్లా ఇస్తావు నువ్వు ఎలక్షన్ కోడ్ మీద ఎవరయ్యే జాగిరని ప్రభుత్వ ధనాన్ని ఒకళ్ళ అకౌంట్లకు ఎట్లా పంపిస్తావు? అన్ని విచారణలు తేలుతాయి. ఇది ఒక్కటే కాదు, ఫోన్ ట్యాపింగ్ విషయమైనా సరే, ఈ రోజు కార్ రేసింగ్ అయినా సరే, కాళేశ్వరం అయినా సరే, భూ దందాలైనా సరే, ఇంకోటైనా సరే, ఎలక్ట్రిసిటీ అయినా సరే, సివిల్ సప్లై అయినా సరే, జాగృతి అయినా సరే, బతుకమ్మ అయినా సరే, మీరు చేసిన ప్రతి దోపిడీ అయినా సరే, ఏదైనా సరే ప్రజల దగ్గర చేసినటువంటి దోపిడీ విచారణలో తేలాల్సిందే. తేలిన తర్వాత వాళ్ళ కుటుంబానికి ఏం చేయాలో అది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. Government, not Revanth Reddy, not Congress party. అధికారులు నిర్ణయం తీసుకుంటే ఎడికి పోవాలని అడిగిపోతారు.